హలో అందరికీ, నా birthday మా అన్నయ్య అయితే స్మార్ట్ వాచ్ పంపించాడనమాట. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. మా అమ్మని ఎప్పటి నుండో అడుగుతున్నాను అనమాట, అమ్మ ఒక వాచ్ తీసుకో అని చెప్పి. అమ్మ అయితే అన్నయ్యకి చెప్పారంట, వాడు పంపించాడు. అలానే birthday చాలా మంది విష్ చేశారు. మీ అందరికీ thank you so much అండి. నన్ను కూడా మీ ఫ్యామిలీలో ఒకరిగా చూస్తున్నందుకు నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. కొంతమంది అయితే సిస్టర్ అని, కొంతమంది అమ్మ అని, అలాగే ఒకరైతే బంగారు తల్లి అని కూడా అన్నారనమాట. అసలు ఆ కామెంట్స్ చదవగానే నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. మా మావయ్య వాళ్ళు కూడా హైదరాబాద్లోనే ఉంటారని చెప్పాను కదా, మనం మా మావయ్య వాళ్ళు ఊరు వచ్చినప్పుడు వాళ్ళకి ఇచ్చి పంపించాడంట. ఈ స్మార్ట్ వాచ్కి ఛార్జింగ్ పెట్టుకోవడానికి ఇలా ఒక వైర్ ఇచ్చారు. అలాగే వారంటీ కార్డ్స్ కూడా ఇచ్చారనమాట. 1 year warranty ఉంది. ఈ వాచ్ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇలా మన వాళ్ళు మనకి ఏదైనా సర్ప్రైజ్ చేస్తే చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా. నాకైతే చాలా హ్యాపీగా ఉంది, మాటల్లో చెప్పలేకపోతున్నాను. నా ఫేస్ చూస్తే మీకే అర్థమవుతుంది కదా. ఈ వాచ్ ఓపెన్ చేసిన తర్వాత ఫస్ట్ 1 అవర్ ఛార్జింగ్ పెట్టాలంట, తర్వాత యూజ్ చేయాలి. ఛార్జింగ్ అయితే పెట్టేశాము. ప్లీజ్ వీడియో లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో మరికొందరు చేరుతుంది. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ గైస్, హకున మటాట.